అండి, నమస్తే. Welcome to my channel all of you. Today special అండి, ఈరోజు ఊదలు తోటి రైస్ చేశానండి. ఊదలు నిన్న 6కి నానపెట్టానండి. 6కి పెట్టిన తర్వాత నైట్ అంతా నానియండి. ఈరోజు ఉదయం 7కి వండేసానండి. ఒకటి ఇవి ఊదలు తీసుకొని నానపెట్టుకున్నానండి. 4 పోసానండి నీళ్ళు. ఈ గిన్నెతోటి 4, ఒకటి బియ్యం అయితే 4 ఏమన్నా నీళ్ళండి. 3 పోసుకుంటేనండి, 2.5 3 పోస్తే ఇత్తులిత్తులుగా ఉంటుందండి, పలుగ్గా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అందుకని కొంచెం మెత్తగా కావాలని ఇంకొకటి ఎక్కువ పోసానండి వాటరు. 4కి బాగా మెత్తగా ఉడికిందండి. ఇలాగా దీనిలోకి నేను ఇట్లాగా మెత్తగా ఉడికిందండి అన్నము. ఇంకా మనం సర్వ్ చేసుకోవటమేనండి. ఇది మాకు 2 టైమ్స్ సరిపోతుందండి, మధ్యాహ్నానికి రాత్రికి సరిపోతుంది. ఇలాగా భోజనం సర్వ్ చేసుకోవటమేనండి. ఉడికింది, రెడీ అయ్యిందండి. దీనిలోకి సొరకాయ పులుసు పెట్టానండి. సొరకాయ టమాటా వేసి పులుసు పెట్టాను. కొంచెం తాటి బెల్లం వేసానండి. చింతపండు పులుసు పోసాను. దగ్గర పండించి కొంచెం లూజుగా ఉంచి వండుకున్నానండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఇలాంటి వీడియోలు మీకోసం మరిన్ని అప్లోడ్ అవుతాయండి. Okay friends, thank you, thank you అండి.